చందుర్తి మండలం మాల్యాల గ్రామంలోని అసినిపర్తి దేవయ్య ఇటీవల అనారోగ్యంతో ఐదు రోజుల క్రితం మృతి చెందగా అతనిది చాలా బీద కుటుంబం కావడంతో అంత్యక్రియలు కూడా చందాలు వేసుకుని జరిపించారని తెలుసుకుని మాల్యాల గ్రామ అభివృద్ధి కమిటీ దుబాయ్ గ్రూప్ వారు మృతుని కుటుంబానికి పదివేల రెండు వందల రూపాయల నగదు అలాగే యాభై కిలోల బియ్యాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అంజయ్య, ఏఎస్ఐతో పాటుగా దుబాయ్ గ్రూప్ ఆర్గనైజర్లు మాదంబాబు, కోడగంటి గంగాధరు, లోకోజు సతీష్, పాటి సుధాకర్, ఈసరి శ్రీనివాస్, కోన నర్సయ్య, మాదం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో పదివేల రెండు వందల రూపాయలు, యాభై కిలోల రైస్. అసినిపర్తి దేవయ్య గత ఐదు రోజుల క్రితం మరణించాడని తెలిసింది. అతని కుటుంబ పరిస్థితి చాలా బీదరికంగా ఉన్నదని మన దుబాయ్ గ్రూప్లో ఆర్గనైజర్ అటువంటి బాబు గారు దుబాయ్ గ్రూప్కు తెలియజేయడం జరిగింది. దుబాయ్ గ్రూప్ వాళ్ళు ఇప్పటికే మన స్వామివారి రాజగోపుర ప్రతిష్ట కోసం యాభై నాలుగు వేల రూపాయలు మన వెంకటేశ్వర స్వామి గుడికి ఇచ్చారు. దాని వెంటనే మళ్ళీ చందుర్తిలో ఒక పాప ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి మర్రి వామిక అనే ఆమెకు ఒక ముప్పై వేల రూపాయలు అప్పటికే సాయం చేసినప్పటికి కూడా వెంటనే ఇది మూడో కార్యక్రమం కింద తీసుకొని బాబు గారు చెప్పడంతోనే ఇంత పరిస్థితిలో ఉన్నప్పుడు మన సొంత ఊర్లో ఇలాంటి పరిస్థితిలో ఉన్నది, మనం ఎంతో కొంత అయినప్పటికీ సాయం చేయాలనే ఉద్దేశంతో వీరికి కూడా ఒక ఇరవై యాభై కిలోల రైసు అలాగే పదివేల రెండు వందల రూపాయలను వీళ్ళకు వాళ్ళకు ఇప్పుడు ఇప్పటిది ఇప్పుడు తోచిన విధంగా వాళ్ళకు అందజేయడం జరిగింది. సో ఇలాగే వీళ్ళు ఇంకా సేవా కార్యక్రమాలు కొనసాగించాలని దుబాయ్ గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి హసన్పర్తి దేవయ్య ఈ గత ఐదు రోజుల కింద అకాల మరణం చెందినందువల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకు బాసటగా ఉండాలని వారు కొంత చేయూత వాళ్ళ ద్వారా ఈ యొక్క యాభై కిలోల బియ్యం, అదేవిధంగా పదివేల రెండు వందల రూపాయలు ఈ యొక్క నోట్లు రూపంలో వారికి సాయం అందించడం జరిగింది. మరి ఈ యొక్క మల్యాల గ్రామంలోని దుబాయ్ గ్రూప్ సంస్థ నేను గత కొన్ని రోజులు చూస్తున్నాను, ఏదో ఒక సేవా కార్యక్రమం చేపడుతున్నారు. సంతోషము. ఈ యొక్క ఇటువంటి అనాథ అంటే బాధతో ఉన్న వారికి అండగా నిలవడం అనేది మంచి పరిణామము. మరి ఈ విధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని మరొకసారి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి వారికి మేము కూడా మా పోలీస్ తరఫున అండగా ఉంటుంది. ఇటువంటి సేవా కార్యక్రమంలో మేము కూడా పాల్గొని వారికి చేయూతనిస్తామని చెప్పి మరొకసారి మేము ఒకసారి చెప్తున్నాం. Thank you.
Okay sir.